ముఖ్యంగా ప్రశాంత్ నగర్, వైఎస్ఆర్ నగర్ ఈ ఏరియాలలో దొంగ పట్టాలు కొందరు సృష్టించేసి ఖాళీగా ఉన్నటువంటి ఇంటి జాగాలను ఆక్రమించుకోవడము అనేది మా దృష్టికి వచ్చింది. అయితే అక్కడ ఉన్నటువంటి వార్డు సెక్రటరీస్ను, మా వార్డు రెవెన్యూ సెక్రటరీస్ అందరికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు అనుసరించి ఎటువంటి దొంగ పట్టాలను కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ సహించేది లేదు, వారిపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి వెనుకాడము. అలాగే వాళ్ళు ఎవరైనా సరే ఈ దొంగ పట్టాలను, ఎందుకంటే ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము నేను అసిస్టెంట్ కలెక్టర్ సారు 4 పట్టాలను పరిశీలించడం జరిగింది. అయితే ఆ 4 పట్టాలు కూడా ఆ లబ్ధిదారులు అసలు మాకు సంబంధం లేకుండానే మా పట్టాలని తయారు చేశారు అనే విధంగా అంటున్నారు. కాబట్టి వాటన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసేదానికి కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఇలా ఎవరైనా చేస్తే వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇంకా ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ కానీ గవర్నమెంట్ ల్యాండ్లో, అలాగే ప్రశాంత్ నగర్ కానీ వైఎస్ నగర్లో కానీ కొత్త కొత్త ఎంక్రోచ్మెంట్స్, కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ని కూడా నిలిపివేయడం జరిగింది. 2019 నుంచి 2023 మధ్య ఎక్కువగా దొంగ పట్టాలు సృష్టించడం అనేది జరిగిందనేది మా నోటీస్కి వచ్చింది. అవైతే మన కార్యాలయ రికార్డులో ఎటువంటి రికార్డు వాళ్ళకి ఇచ్చినట్టు లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఒక ఇండ్లు శాంక్షన్ అయిన తర్వాతనే పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అటువంటిది ఎటువంటి లేకుండా ఒక స్థలానికి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది ఎక్కడా లేదు. ఒక గ్రామ కంఠంలో మాత్రము వాళ్ళు ఇల్లు కట్టుకునేదానికి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చే అధికారం తహసీల్దార్కు ఉంది. కానీ ఒక ఇల్లు శాంక్షన్ కాకుండా ఒక ప్రభుత్వ స్థలాల్లో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి అధికారం తహసీల్దార్ గారికి లేదు. కాబట్టి ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దొంగ పట్టాలుగా గుర్తించి వాటన్నిటినీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరు కూడా దళారులను నమ్మి ఇంటి స్థలాలు ఇప్పిస్తామని కానీ ఇంకొకటి కానీ చేయకూడదు. ఎందుకంటే మనకు ప్రభుత్వమే ఇండ్లు స్థలం ఇస్తూ ఇల్లు కట్టించేటువంటి అవకాశం అనేది ఉంది. ఇంటి స్థలాలు ఇచ్చేటువంటి స్కీమ్ అనేది ఏదీ లేదు. ఇండ్లు కట్టించే స్కీమ్ ఉంది కానీ ఇంటి స్థలాలు ఇచ్చే స్కీమ్ లేదు. కాబట్టి మీకు ఇంటితో పాటు ఇంటి స్థలంతో పాటు ఇల్లు ఇచ్చేటువంటి ప్రోగ్రాంలో మీరు అప్లై చేసుకుంటే ప్రజలు కూడా వారందరికీ అవకాశం ఉంటే 6 స్టెప్ వ్యాలిడేషన్లో వాళ్ళందరూ అర్హులుగా గుర్తిస్తే ప్రభుత్వమే ప్రభుత్వ భూమిని కొనిచ్చేసి కానీ, లేకపోతే ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేయడం కానీ, లేకపోతే ప్రభుత్వ భూమి లేని చోట డీకేటీలు లేదా మిగతా భూముల్లో ఇల్లు కట్టించి ఇవ్వడం జరుగుతుంది.